ఇరవై ఒక్క రోజు ఉపవాస ప్రార్థనలోకి వెళ్తున్నాము. మా కోసం ప్రార్థన చేయండి. ఏం చేస్తారు?
ప్రార్థన.
ప్రార్థన చేయండి. మంచిగా ఆరోగ్యం బాగుండాలి అయ్యగారి అమ్మగారులని ప్రార్థన చేయండి మొదటగా. సరేనా? ప్రార్థనలో ఉండండి. మీరు కూడా ప్రార్థనలో ఉండండి. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
అది ముగింపు సభ మహు మహు బలంగా జరుగులాగున ప్రార్థన చేయండి. ఎలా జరగాల?
బహుబలంగా, బలమైన ఉజ్జీవంగా
ఉజ్జీవము రగలాల.
రగులుకోవాలి.
హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం కలుగును గాక.
ద్వితీయోపదేశ కాండము వాక్య భాగంలోకి వెళ్ళినప్పుడు అయితే ఇరవై ఎనిమిదో అధ్యాయం మూడు.
నీవు పట్టణములో దీవించబడదువు, పొలములో దీవించబడదువు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నీ గర్భఫలమును, నీ భూఫలమును, నీ పశువుల మందయు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రెల మేకల మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును.
ఆ
నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవించబడదువు, వెలుపలకు వచ్చి వెళ్ళినప్పుడు దీవించబడదువు.
ఆ ఉమ్
నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును.
ఉమ్ ఆ ఆ
వారొక త్రోవను నీ మీదికి బయలుదేరి వచ్చి ఏడు త్రోవలో నీ ఎదుట నుండి పారిపోవుదురు.
ఉమ్ ఉమ్ ఆ
నీ కోట్లలో నీ కోట్లలోనే నీవు చేయు ప్రయత్నము అన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును.
ఆ ఆ ఆ ఆ ఆ
నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును.
ఆ
నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గంలో నడుచుకొని ఎడల యెహోవా నీకు ప్రమాణము చేసినట్లు ఆయన తనకు ప్రతిష్ఠితముగా నిన్ను స్థాపించును.
ఆ ఆ ఆ ఆ
భూప్రజలందరూ యెహోవా నామమును నీవు పిలువబడుచుండుట చూచి నీకు భయపడుదురు.
ఆ ఆ చాలా.
మరి
హల్లెలూయా, దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విన్న ఎడల. మొదటి చదువునాను, ఒకటి నుంచి ఒకటి చదువు.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా మీ భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
ఆ ఆ ఆ ఉమ్ ఆ ఆ
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినని ఎడల నీ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును.
ఆ ఆ ఆ ఆ ఆ హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని ఆయన మాట ప్రకారం చేయువారు ఏం చేస్తారు?
ఆశీర్వదించు
ఆశీర్వదించబడతారు. నువ్వు పొలంలో దీవించబడతావు, పట్టణంలో దీవించబడతావు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ నీకు దీవెనలే వస్తాయని యెహోవా ఎవరితో సెలవిస్తున్నాడు?
కలుగుతాయి.
అబ్రహాంతో సెలవిస్తున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
అబ్రహాము సంతానం ఎవరము? హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం ఎవరిది? హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మనము ఆశీర్వది ఆశీర్వాదానికి కర్త అయిన దేవుని పిల్లలం. అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాలన్నీ మనవి. హల్లెలూయా. నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినాలి. ఎలా వినాలి?
శ్రద్ధగా
శ్రద్ధగా. శ్రద్ధగా అంటే ఎలా ఉంటది? ఆ తర్వాత ఏంటలే అంటే దీవెనలు వస్తాయా? శ్రద్ధగా దేవుడు ఏది చెప్పితే అదే చేయాలి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అది చేసినప్పుడే నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నీకు నీకు నేడు నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నీ అనుసరించి అనుసరించి నడిచిన యెడల నీ యెహోవా
నడుచుకున్న ఈ భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే
నిన్ను హెచ్చించును. హల్లెలూయా, దేవుని స్తోత్రం. దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విన్నప్పుడు ఈ భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తాడట. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే హెచ్చిస్తాడంటే హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. నువ్వు పట్టణంలో దీవించబడతావు, పొలములో దీవించబడతావు, నీ గర్భఫలము దీవించబడుతుంది, నీ భూఫలము దీవించబడుతుంది, నీ దుక్కుటెట్టులు, నీ గొర్రెలు, మేకల మందలు అన్నీ దీవించబడతాయి.
పొలములో గర్భఫలము
హల్లెలూయా, దేవుని స్తోత్రం. గర్భఫలము దీవించబడును గాక. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నీ గొర్రెలు, మేకలు, మందలన్నీ దీవించబడతాయి. ఈ భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే అవి నీకు విస్తారంగా ఇయ్యబోతున్నాడు అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆయన ఇచ్చేవాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మనము పొందుకునేవారం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆ ఆశీర్వాదకర్తలం మనం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నీ ఇచ్చారు మేడం మూడు ఐదు నీ కంపయు
నీ గర్భ నీ గర్భయు దుక్కుడు తీసుకు నీ తొట్టియు
ఆ ఆ
తొట్టయు
దీవించబడుదురు. నువ్వు
ఆ
లోపలకు
లోపలికి వచ్చినప్పుడు దీవించబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడదువు.
ఆ ఆ
నీ మీద పడు శత్రువులు యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును.
ఆ హల్లెలూయా. నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవించబడతావు, వెలుపలకు వెళ్ళినప్పుడు దీవించబడతావు.
దీవించబడు, లోపలకు వెళ్ళినప్పుడు నీ శత్రువులు
నీ శత్రువులు నీ ఎదుట హతము చేయబోతున్నారు. హల్లెలూయా. అది అపవాది శత్రువైనా, అది ఆర్థిక శత్రువైనా దేవుడు నీ ఎదుట హతము చేయబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అది ఎలాంటిదైనా దేవుడు నీ ముందు హతము చేయబోతున్నాడు. నువ్వు లోపల దీవించబడతావు, వెలుపల దీవించబడతావు, నీ గర్భఫలం దీవించబడుతుంది, నీ భూఫలం దీవించబడుతుంది, నీ దుక్కుటెద్దులు దీవించబడబోతున్నాయి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నీ శత్రువులు నీ ఎదుట హతము కాబోతున్నారు. హల్లెలూయా. అది అపవాదైనా, అది ఆర్థికమైన, అది ఏ శత్రువైనా హతము కాబోతుంది. హల్లెలూయా, దేవుని ఈ సంవత్సరము దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా. ఈ సంవత్సరము నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నువ్వు ఆశీర్వాదం పంట కోయబోతున్నావు. హల్లెలూయా. నీ పంట దీవించబడబోతుంది, నీ దుక్కుటెద్దులు దీవించబడబోతున్నాయి, నీ భూఫలము దీవించబడబోతుంది, నువ్వు అడుగు ప్రతి ప్రతి స్థలము నీకు ఆశీర్వాదకరంగా మారబోతుంది. హల్లెలూయా. దేవుని స్తోత్రం. మనము ఆశీర్వదించబడే కుటుంబం, ఆశీర్వదించబడే కుటుంబం. అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు. అబ్రహాము ఆశీర్వదించబడ్డాక ఎవరికి వచ్చింది ఆశీర్వాదం?
అబ్రహాం సంతానం.
అబ్రహాము సంతానముకి నిన్ను ఇస్తాను, నిన్ను ఈ రీతిగా చేస్తా, ఇష్టమైన వలె చేస్తా మీ కుటుంబాన్ని దేవుడు సెలవిచ్చాడు. చేశాడు కదా. హల్లెలూయా. దేవుడు మాటిస్తే తప్పడు. అది ఆయన నరుడు కాదు మాటిస్తే తప్పడానికి, ఆయన జీవం గల దేవుడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. హోషేయ హోషేయ పద్నాలుగు ఐదు నాలుగు ఐదు ఐదు ఆరు ఏడు చూద్దాం. హోషేయ.
నమ్మకమైన.